హలో అండి అందరికీ నమస్కారం ఈనాటి కథలకి స్వాగతం ఈరోజు మనం చెప్పుకోబోయే చందమామ కథ హడావిడి మనిషి విద్యావతి బద్ధకం మనిషి కాదు కాని తాను చేయవలసిన ప్రతి పనిని గోరంతలు కొండంతలు చేసి చూసుకుని భయపడిపోతుంది విద్యావతి భర్త రాజుగారి కొలువులో పనిచేస్తున్నాడు ఉదయం వెళ్ళిన మనిషి మళ్ళీ రాత్రికే వచ్చేవాడు ఆయన అలా కొలువుకు వెళ్ళగానే ఈవిడ నాలుగిళ్లకు పెత్తనానికి వెళ్ళేది ఆవిడ అంటే అందరికీ సరదా కావటం చేత వెళ్ళిన చోటనల్లా కాసేపు కూర్చోమని బలవంత పెట్టేవారు ఎలా కూర్చునేదమ్మా ఆయన వచ్చేసరికి వంట చేయాలి కదా అని రాత్రికి చేయాల్సిన వంట గురించి హడావిడి పడిపోయేది వంటకేముంది ఇద్దరేగా మీరు అని ఒక ఆమె కూర ఇంకో ఆమె పచ్చడి ఇచ్చేవారు అయినా ఆమె తన భర్త వచ్చేలాగా అన్నం వండగలనో లేనో అని బెంగపడిపోయి ఉండి తన భర్త ఇంటికి వచ్చాక ఆయన సాయంతో ఆ పని పూర్తి చేసేది ఎవరైనా తనని పని సాయానికి పిలిస్తే అయ్యో ఈవేళ ఆయన బట్టలు ఉతకాలి అనో ఇంకా గిన్నెలు కడుక్కోలేదు అనో వంకలు చెప్పేది ఆవిడ సంగతి అందరికీ తెలియడం వల్ల ఆమెను పని సాయం అడగడం మానేశారు విద్యావతికి ఇద్దరు ఆడబడుచులున్నారు ఇద్దరూ పెళ్ళిళ్ళు అయ్యి కాపురాలు చేసుకుంటున్నారు విద్యావతి భర్తకు వాళ్ళంటే ఎంతో ఇష్టం వాళ్లకు వేరుశనక్కాయలు పేలాలు అంటే ఎంతో ఇష్టం వాళ్ళు ఉంటున్న ప్రాంతాల్లో అవి దొరకవు విద్యావతి భర్త తన చెల్లెళ్ల కోసమని ఒక బిందెడి వేరుశనక్కాయలు ఒక బిందెడు ధాన్యము కొని నా చెల్లెళ్ళు వస్తున్నారు వాళ్ళు వచ్చేసరికి నువ్వు ఈ వేరుశెనక్కాయలు ఒలిచి ధాన్యమంతా పేలాలు చేసి ఉంచు వాళ్ళు నీ పనితనానికి అభిమానానికి ఎంతో మెచ్చుకుంటారు పుట్టప్పుడు ఎలాగున్నా ఇప్పుడైనా ఈ పనులన్నీ చెయ్యి అన్నాడు ఆ మాటకు సరేనన్నదే గాని విద్యావతి గుండెల్లో రాయి పడింది ఆమె మనసంతా ఈ పనితోనే నిండిపోయింది ఎవరింటికి వెళ్ళినా ఆమె మా ఆడబడుచులు వచ్చేస్తున్నారు విందడి వేరుశనక్కాయలు వలవాలి విందడి ధాన్యం పేలాలు చెయ్యాలి అనసాగింది ఆవిడ ఎవరికీ సాయపడిన మనిషి కాదు గనక ఎవరూ ఆవిడకు సాయం చేయడానికి ముందుకు రాలేదు ప్రతిరోజు ఈ పనులు మొదలు పెట్టాలని ఆమె అనుకునేది కానీ తీరా మొదలు పెట్టబోయేసరికి చేయాల్సిన పని తలుచుకుని ఆమె గుండె ఆవిసిపోయేది అమ్మో ఇంత పన మొదలు పెడితే ఎప్పటికి తెమిలేను అనుకుని ఆమె పెత్తనాలకు వెళ్ళేది అయితే స్థిరంగా ఎక్కడా కూర్చోలేకపోయేది రానున్న ఆడబడుచులను తాను చేయాల్సిన పనుల్ని తలుచుకుని ఎంతో ఆరాటపడేది ఆడబడుచులు రావడానికి ఇంకా పది రోజులున్నదనగా విద్యావతి పెత్తనాలకు వెళ్లడం మానేసింది ఆవిడకు పాపం ఎన్ని పనులున్నాయో ఏమిటో అని అందరూ జాలిపడ్డారు ఆవిడ లేకపోతే కొంతమందికి కాలక్షేపం కాదు వాళ్ళు ఆవిడ్ని పిలవడానికి వెళ్ళారు అయితే విద్యావతి చాలా హడావిడిగా ఉన్నట్టు కనబడుతూ వాళ్లను గుమ్మంలోనే పలకరించి పంపేసింది ఒకరోజు మధ్యాహ్నం గారడీ వచ్చాడు వీధిలోని ఆడవాళ్ళంతా వాడి ప్రదర్శన చూశారు గాని విద్యావతి ఆ ఛాయలకు రాలేదు మా ఆడబడుచులు వస్తున్నారు చాలా పనులున్నాయి అన్నదామె ఇదే విధంగా కాశీ నుంచి గాజులవాడు వచ్చిన కంచి నుండి పట్టు వచ్చినా వచ్చిన చూడ్డానికి గానీ బేరాలాడ్డానికి కానీ విద్యావతి బయటకు రాలేదు తన ఆడబడుచులు వచ్చేస్తున్నారని తనకు క్షణం తీరిక లేదని అందరికీ చెప్పేసింది ఆవిడ ముఖంలోని గాబరా చూసి ఆవిడ ఆడబడుచులు చాలా గడుగ్గాయిలై ఉంటారని ఆడవాళ్ళందరూ అనుకున్నారు ఆ విధంగా విద్యావతి ఆడబడుచులను చూడాలన్న కుతూహలం కలిగి అందరూ ఆ ఆడబడుచుల రాక కోసం ఎదురు చూడసాగారు ఆఖరికి విద్యావతి ఆడబడుచులు రానే వచ్చారు వాళ్ళు విద్యావతితో ఎలా మసులుతారో చూడడం కోసమని ఆ రోజు మధ్యాహ్నమే ఆ వీధిలోని ఆడవాళ్ళంతా విద్యావతి ఇంటికి వెళ్ళి అక్కడి దృశ్యం చూసి నిర్ఘాంతపోయారు విద్యావతి ఆడబడుచుల్లో ఒక ఆమె ఏరుశనక్కాయలు ఒలుస్తున్నది రెండో ఆమె పేలాలు వేయిస్తున్నది విద్యావతి హడావిడిగా అటు ఇటు తిరుగుతున్నది మా ఆడబడుచులు వచ్చేసారు వేరుశనక్కాయలు వలవాలి పేలాలు వేయించాలి అంటూనే ఉన్నది చూడవచ్చిన వారిలో ఒక ఆమె బుగ్గలు నొక్కుని అయ్యో ఈ మాత్రానికే నా తల్లి ఇన్ని రోజులు గుమ్మం కదిలి బయటికి రాలేదు అన్నది పని తలుచుకుంటే నాకు కాళ్ళు చేతులు ఆడవు అందుకే ఇన్నాళ్ళు బయటికి రాలేకపోయాను అన్నది విద్యావతి ఆ వదిన ఉత్త హడావిడి మనుషులేండి అన్నారు విషయమంతా విన్న ఆడబడుచులిద్దరూ నవ్వుతూ ఇదండి హడావిడి మనిషి అనే కథ ఈ కథ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ షేర్ కామెంట్ చెయ్యండి మరిన్ని మంచి కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మళ్ళీ మరొక మంచి కథతో కలుసుకుందాం అంతవరకు వింటూనే ఉండండి ఈనాటి కథలు